రాయవరం మండలం కూర్మాపురం గ్రామంలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమం. వికసిత్ భారత్ సంకల్పయాత్ర లక్ష్య సాధనలో ప్రజలే ప్రచారకర్తలని, అర్హత ఉన్న ఏ ఒక్కరూ పథకం లబ్ధి పొందకుండా మిగిలిపోకూడదనే గొప్ప లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారని రాయవరం ఎంపీడీఓ కె నరేంద్రరెడ్డి అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం మండలంలోని కురకాళ్లపల్లి, కూర్మాపురం గ్రామాల్లో మండల అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో గ్రామ సర్పంచుల అధ్యక్షతన వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాన్ని నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసి రాయవరం ఎంపీడీఓ కె నరేందర్ రెడ్డి మండల అధికారులు దేశ నాయకుల చిత్రపటాలకు పూలదండలు వేసి నివాళులర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులతో కలిసి ఇన్ఫర్మేషన్, ఎడ్యుకేషన్, కమ్యూనికేషన్ వాహనాన్ని పరిశీలించారు. వివక్షకు తావు లేకుండా సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో రెండు వేల నలభై ఏడు లోపు భారత్ను బాగా అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ప్రధాని విశేష కృషి చేస్తున్నారని ఆయా శాఖల అధికారులు, బీజేపీ నాయకులు అన్నారు. ప్రతి పేదవానికి అభివృద్ధికి అన్ని సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో వివిధ విధానాలు, పథకాలను ప్రభుత్వం ప్రారంభించిందని, ఒక పథకానికి వంద మంది లబ్ధిదారులుంటే వంద మందికి ఆ పథకం చేరేలా ఉద్దేశంతో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా మోదీ గ్యారంటీ వ్యాన్ గ్రామ గ్రామానికి వెళుతోందని అన్నారు. నవభారత నిర్మాణంలో అమృతకాలం విశిష్టత, వికసిత్ భారత్ సంకల్పయాత్ర ఔన్నత్యంపై ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్గా అందించిన సందేశాన్ని ప్రజలు తిలకించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలతో కూడిన క్యాలెండర్ను ఆవిష్కరించి వైద్య సిబ్బంది కలిసి లబ్ధిదారులకు ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులను అందజేశారు.
Okay sir. ఇలా చూడండి మేడం, అలా ఉండమ్మా, అలా ఉండండి సెక్రటరీ గారు. ఓకే. నరాల రాంబాబు ఇటు పక్కకు రండి, ఇటు పక్కకు వచ్చి ఎక్కడ అలా ఉంటారు. రాంబాబు గారు చూడండి సార్, సార్ కొంచెం పక్క కొంచెం పక్కకు రండి, ఫోటో పడతలేదు.
ఫోటోలకి దారి చేస్తారండి. ఫోటో పడతలేదు, కొద్దిగా వెనక్కుండండి.
అంతే. రాంబాబు గారు రండి. ఓకే.
మేడం.
అందరికీ నమస్కారం. ఈరోజు వికసిత్ భారత్ సంకల్పయాత్ర భాగంగా మన రాయవరం మండలంలో ఈ రోజు నుండి పదమూడో తారీఖు వరకు ప్రతి గ్రామంలోనూ ఈ కార్యక్రమం జరుగుతుంది. రోజుకి రెండు గ్రామాలు చొప్పున. అందులో సంక్షేమ ఫలాలు అంటే ఈ స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ భాగస్వామ్యంతో మన లబ్ధిదారులందరికీ ఈ సౌకర్యం కలుగజేస్తు కలగజేస్తున్నారు. అందుచేత ఈ విషయాలు అందరూ లబ్ధిదారులకి తెలియాలి అని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అందుచేత శాఖల వారీగా విద్యాశాఖ, వ్యవసాయ శాఖ, వైద్య శాఖ, ఇంకా ఇతర డిపార్ట్మెంట్స్, అలాగే ఐసిడిఎస్ వాళ్ళందరినీ కూడా పిలిపించి వారి యొక్క వివరించి లబ్ధిదారులందరికీ ఈ స్కీమ్స్ ఎలాగ పొందాలన్న విషయాన్ని తెలియపరిచి వాళ్ళందరికీ దీని మీద నాలెడ్జ్ వచ్చేలాగా ఏర్పాటు చేయడమే. అందుచేత మన మండలంలో ఉన్న అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఆ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఈ పథకాలను వినియోగించుకోవలసిందిగా.